Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మనం అనంతపురం చూసుకుంటే ఇక్కడ స్టాక్ వచ్చి ఈరోజు అయితే పెరిగింది, రెండు లక్షల పదివేల క్రేట్లు వచ్చాయి. దానివల్ల అయితే ధర అయితే తగ్గింది, భారీగా తగ్గింది. నిన్న మూడు వందలు సూపర్ టాప్ అయితే పడింది. ఈరోజు చూసుకుంటే రెండు వందల పది రూపాయలు సూపర్ టాప్. ఇంకా క్వాలిటీల పరంగా చూసుకుంటే యావరేజ్ రేట్లు యాభై రూపాయల నుంచి నూట అరవై నూట డెబ్బై రూపాయల లోపలైతే యావరేజ్ రేట్లు అయితే పడ్డాయి. ఇంకా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ముందుగా సూపర్ టాప్ రెండు వందల ముప్పై రూపాయలు సూపర్ టాపు. ఇక్కడ యావరేజ్ రేట్లు అంతే యాభై రూపాయల నుంచి రెండు వందల లోపలైతే యావరేజ్ రేట్లు అయితే పడ్డాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.